tularashi వారు గంటలు లెక్కపెట్టుకోండి, గజగజ వణికిపోతారు. ఆదాయ మార్గం విషయంలో కావచ్చు, సంఘంలో పేరు గౌరవం విషయంలో కావచ్చు, వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో కావచ్చు, ఇప్పటి వరకు పొందిన అవమానాల కన్నా ఇదే అతిపెద్ద అవమానము. కాలం గడిచిన కొద్దీ మీకు తగిలిన దెబ్బలన్నీ మర్చిపోయారు. కానీ ఇప్పుడు తగిలే ఈ దెబ్బ మీకు ఒక స్త్రీ వల్ల తగలబోతుంది. ఇప్పటి వరకు తెలిసో తెలియకో ఎన్నో తప్పులు చేశారు. అప్పుడు కూడా మీరు ఇన్ని అవమానాలు పొందలేదు. ఎవరో చేసిన తప్పిదానికి మూల్యం మీరు చెల్లించాల్సి వస్తుంది. అనుకున్న విధంగా మీకు ఒక సమస్య వస్తే ఆ సమస్యతో పోరాటానికి మీకు సత్తా ఉంటుంది. అదే అనుకోని విధంగా సమస్య వచ్చినప్పుడు మీ జీవితం అనేది నాశనం అవుతుంది. అటువంటి పరిస్థితి ఈ సమయంలో మీకు ఈ స్త్రీ వల్ల కలగబోతుంది. మీ చుట్టుపక్కన ఉన్న స్త్రీ అని పొరపాటు పడకండి, కానీ ఎక్కడైనా ఉండవచ్చు ఆ స్త్రీ. మీకు కలిగే అనర్థానికి హేతువు ఆ స్త్రీ. కోపంలో ఉన్న శత్రువును ఏదైనా చేయగలం. అలాగే నవ్వుతూ ముట్టించే ఈ స్త్రీని మనము ఏమీ చేయలేము. గజగజ వణికిపోవడం మీ వంతు అవుతుంది. కొన్ని సమస్యలకు కాలమే సమాధానం చెప్పాలి. అలాగే మీకు ఇటువంటి సమస్యలు ఏమైనా ఉన్నా, ఏదైనా సమస్యలో మునిగిపోతున్నాము అని మీకు అనిపించినా ఒకసారి గురువు గారిని సంప్రదించండి.